రానున్న వేసవిని దృష్టిలో ఉంచుకొని ప్రత్యేక ప్రణాళిక ద్వారా నీటి సరఫరా చేయాలని నగర మేయర్ సునీల్ రావు అన్నారు. నగరంలోని మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ భువనగిరి శ్రీనివాస్తో కలిసి నీటి సరఫరా విభాగ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. నగర ప్రజలకు మంచినీటి సరఫరాలో ఇబ్బందులు రాకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ప్రత్యేకంగా సమ్మర్ యాక్షన్ ప్లాన్, ప్రస్తుతం నీటి సరఫరాలో తలెత్తే సమస్యలు, లీకేజీలు, వాల్స్ రిపేర్సు, ఇంటర్ కనెక్షన్స్ పై అధికారులతో సుదీర్ఘంగా చర్చించారు. సమ్మర్ యాక్షన్ ప్లాన్, నీటి సరఫరాలో సమస్యలపై పలు సలహాలు, సూచనలు చేస్తూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రతిరోజు నీటి సరఫరా సమయానుకూలంగా చేపట్టాలని మేయర్ అన్నారు. నీటి సరఫరా విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం చేసినా సంబంధిత అధికారులు, సిబ్బందిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. విలీన గ్రామాల డివిజన్ సరఫరాపై ప్రత్యేక దృష్టి పెట్టి నీటిని సరఫరా చేయాలన్నారు. నగర వ్యాప్తంగా మంచినీటి సరఫరా జరిగే సమయంలో లైన్మెన్ సిబ్బంది ఫీల్డ్ లెవెల్లో తిరుగుతూ పర్యవేక్షించాలని చెప్పారు. లీకేజీలు ఎక్కడున్నా క్షేత్రస్థాయిలో పర్యవేక్షించి గుర్తించాలన్నారు. ఫిల్టర్ బెడ్, ఎంబీఆర్, రిజర్వేర్లలో సమస్యలు రాకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పారు. వచ్చే సంవత్సరం జనవరిలో 24 గంటల నిరంతర నీటి సరఫరాకై ట్రయల్ రన్ నిర్వహించాలన్నారు. ఈ సమావేశంలో mayor Sunil Rao, commissioner Bhuvanagiri Srinivas, SE Nagamalleswararao, EE Kishtappa, Mahender, diesel ఏఈలు తదితరులు పాల్గొన్నారు.
రాబోతున్న సమ్మర్ దృష్టిలో ఉంచుకోవడం ఒకటి. వర్షాకాలంలో కూడా మనకు ఈరోజు ప్రతిరోజు వాటర్ సప్లై దాదాపు 90-95% వరకు ఎక్కడ ఇబ్బంది లేకుండా మనం ప్రజలకు సప్లై చేస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా కొన్ని చోట్ల రకరకాల కారణాలతోటి పవర్ డిస్టర్బెన్స్, కొన్ని చోట్ల ఎలక్ట్రికల్ వాళ్ళు వర్క్ చేసినప్పుడు కావచ్చు, మరి రిపీటెడ్గా వచ్చే కొన్ని చోట్ల లీకేజ్ వల్ల కావచ్చు, మరి కొంత ఇబ్బంది జరుగుతున్న విషయాలు కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో మనకు వాటర్ డిమాండ్ ఎక్కువ ఉండదు, కన్జంప్షన్ కూడా తక్కువ ఉంటుంది. ఎండాకాలంలో డిమాండ్ అనేది పెరుగుతుంది, కన్జంప్షన్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితిలో వచ్చిన ఎక్స్పీరియన్సెస్ కానీ ఏదైనా చిన్న చిన్న లీకేజ్ ఉంటే సరిదిద్దుకొని ఎండాకాలంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసుకున్నప్పుడు మనం సక్సెస్ఫుల్గా వాటర్ సప్లై నిర్వహించడం వల్ల అవుతాం. గత 3-4 సీజన్ నుంచి కూడా 3-4 సంవత్సరాల నుంచి కూడా చాలా వరకు కూడా మనం సక్సెస్ఫుల్గా వాటర్ ఇస్తూ ఉన్నాం. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి daily water supply 2-2.5 years daily water supply కూడా చాలా దిగ్విజయంగా ఇస్తూ ఉన్నాం. చాలా చోట్ల కూడా ఆ విధంగా జరుగుతూ ఉన్నది, ప్రజలు కూడా హ్యాపీ ఉన్నారు. ఒక అంబేద్కర్ నగర్ రిజర్వాయర్ కింద రిపీటెడ్ కాంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు దాని మీద కొంచెం దృష్టి పెట్టి, మనం గతంలో పైప్ లైన్ పెద్దగా ఉందనుకుంటే వేరే పైప్ లైన్ వేసుకున్నాం, వేరే పైప్ లైన్ వేసుకున్న తర్వాత కూడా మరి లీకేజ్ చాలా వరకు అరికట్టాం. అయినా కూడా మరి ఎందుకు ఆ టైం అనేది దానికి మరి పంక్చువల్గా మెయింటైన్ చేయడం జరుగుతలేదు. దానిలో ఏమైనా మాన్యువల్ ఆపరేటింగ్ లోపాలు ఉన్నాయా, లేకపోతే ఏమైనా లైన్ మెన్స్కు సంబంధించి ఏమైనా కోఆర్డినేషన్ లేదా, లేకపోతే కన్సర్న్ ఏఈ గారు మరి కన్సర్న్ డి గారు దానిలో ఏమైనా ఇంకా ఇబ్బందులు, టెక్నికల్ ఇబ్బందులు ఉంటే మా దృష్టికి తీసుకురండి. తీసుకొచ్చి మనం వాటర్ సప్లైలో ఇంత పని చేసినాం, పని చేసినాక అన్ని ట్యాంకులలో ఇబ్బంది ఉంటే అంబేద్కర్ నగర్ నుంచి వెళ్ళాలి. అంబేద్కర్ నగర్ సంబంధించి ఇబ్బంది వస్తూ ఉన్నది, దాన్ని దృష్టిలో ఉంచుకోవాలని చెప్పేసి కూడా నేను కమిషనర్ గారు కూడా చెప్తాను.